నమస్తే viewers, welcome to Vayyari Vlogs. అందరు పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడే ప్రాబ్లమేనండి. అదేంటి అంటే ఒక ప్యాకెట్ కొనిపిస్తారు, సగం తింటారు, సగం తినరు, వదిలేస్తారు కదా. ఆ బిస్కెట్ని అసలు వేస్ట్ చేయొద్దండి. అవన్నీ ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫైనల్గా కొన్ని అయిన తర్వాత ఒక పావు కేజీ అర కేజీ అయిన తర్వాత ఇలా పఫీగా కేక్ చేసుకోండి. వెరైటీగా ఉంటుంది. ఆ బిస్కెట్లు వేస్ట్ అవ్వవు, పిల్లలకు వేరే ఐటమ్ స్నాక్గా మనం ఇచ్చినట్టు ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్, దీనికి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ వాడతామండి. ఆ మూడు ఇంగ్రీడియంట్స్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి బిస్కెట్స్, ఇందులో అన్ని రకాలు ఉన్నాయి. పార్లేజీ ఉన్నాయి, మిల్క్ బిక్కీస్ ఉన్నాయి, బోర్బన్ ఉంది, హైడ్ అండ్ సిక్ ఉంది, రకరకాల బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. ఈ మూడు కూడా మనకి ఇంట్లో ఉండే ఐటమ్సే అనమాట. దీన్ని మిక్సీలో మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇలా జల్లించుకోండి. లేదు అంటే మెత్తగా అయిపోయింది అనిపిస్తుంది కానీ లోపల చిన్న చిన్న ముక్కలాంటివి ఉంటాయి. అవి ఉంటే కనుక కేక్ పాడైపోతుంది. చూసారా మెత్తగా ఉంది కానీ ఎంత రద్దు వచ్చిందో. తర్వాత ఇందులో అన్నీ కూడా నేను మామూలు బిస్కెట్స్ ఉన్నాయండి, అందుకని చెప్పి నేను కోకో పౌడర్ షుగర్ యాడ్ చేస్తున్నాను. కానీ ఇది ఆప్షనల్ అండి. చాక్లెట్ ఫ్లేవర్ వస్తుందని ఒక స్పూన్ కోకో పౌడర్, రెండు స్పూన్లు షుగర్ యాడ్ చేసి, షుగర్ పౌడర్ ఖచ్చితంగా అది కూడా ఫైన్ పౌడర్ ఉండాలి, అవి యాడ్ చేశాను. ఈ రెండు ఆప్షనల్. అందులో క్రీమ్ బిస్కెట్స్ ఉన్నా లేదంటే చాక్లెట్ బిస్కెట్స్ ఉన్నా కూడా ఇది స్కిప్ చేయొచ్చు. నాది మామూలు అన్ని మిల్క్ బిస్కెట్స్ కాబట్టి రెండు యాడ్ చేశానండి, అంతే. అది కాకుండా మొత్తం మామూలుగా మన బిస్కెట్స్ మిల్క్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి అవి కూడా జల్లించేసుకున్నాక మొత్తం మిక్సీలో మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకి లిక్విడ్ కన్సిస్టెన్సీ కోసం కాసి చల్లార్చిన పాలు కలుపుకోవాలండి. పాలు కూల్గా ఉండకూడదు, అలాగని వేడిగా ఉండకూడదు, ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ బ్యాటర్ని కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకుందాము. ఎక్కువ పాలు పోస్తారనుకోండి ఒకేసారి కొలత ప్రకారం మనకి మళ్ళీ లూజ్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటూ మనం చూసుకోవాలన్నమాట. రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. మరీ గట్టిగా ఉంటే అందంగా ఫైన్గా పొంగదండి. అందుకని ఇందులో మనం ఏ ఎటువంటి బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ ఎసెన్స్లు కానీ చెయ్యి వేయము. చూసారా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇలా వస్తే మన బ్యాటర్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఇదిగోండి ఇలా వచ్చేసిన తర్వాత ఈలోపు అవెన్ చేసుకో అవెన్లో చేసుకునే వాళ్ళు అయితే అవెన్ వేడి చేసుకోండి. లేదంటే పొయ్యి మీద మనం కుక్కర్లో పెట్టుకునేలా ఉంటే కుక్కర్లో బేక్ చేస్తాం కదా, అలా బేక్ చేసుకోండి. అలా బేక్ చేసుకుని అలా హీట్ పెట్టుకు ప్రీ హీట్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. పెట్టుకుని ఈలోపు ఇలా మౌల్డ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి అందులో బటర్ పేపర్ వేసి రెడీ చేసాను. ఫైనల్గా ఈనో పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇదండి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే, ఎందుకంటే మనం బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఏమి వేయట్లేదు. అవి ఖచ్చితంగా బిస్కెట్లు బేక్ చేసేటప్పుడు కంపల్సరీ వేస్తారు అవి. అందుకే మనం ఇంకా ఇవి వేయకుండా జస్ట్ ఈనో పౌడర్ ఒక అర కేజీ బిస్కెట్స్కి ఒక ప్యాకెట్ ఈనో పౌడర్ పడుతుందండి.
ఈనో పౌడర్ తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువైతే మాత్రం పొడి పొడిలా అయిపోతుందండి. నేను రెండు మూడు సార్లు ట్రైల్ వేసి ప్యాక్ అన్నీ చేసి మీకు ఈ రెసిపీ అయితే పెడుతున్నాను. ఇప్పుడు కూడా కొంచెం నాకు ఎక్కువైందని అనిపించింది, ఇంకొంచెం తక్కువ ఉన్న ఈనో పౌడర్ పర్వాలేదు అనిపించింది. కానీ ఇలా ఉండడం వల్ల పఫీ పఫీగా ఉంది. ఇదిగోండి, అందు మొత్తం వేసేసిన తర్వాత ఇలా ట్యాప్ చేయాలి, ఎక్కడ లమ్స్ లేకుండా ఉంటుందన్నమాట. ట్యాప్ చేసి మనం ఫైనల్గా ఈనో పౌడర్ వేసి కలుపుకునేటప్పటికి మన అవెనైనా కుక్కర్ అయినా అన్నీ రెడీ అయిపోవాలి. నేను ముందు thirty ten minutes one eighty degrees దగ్గర ప్రీహీట్ పెట్టేసుకుని తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నానండి. వన్ సిక్స్టీ డిగ్రీస్లో పెట్టి బేక్ చేసడానికి సరిపోలేదు, మళ్ళీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను. టోటల్గా twenty minutes one sixty degrees అయితే పట్టింది. ఫైనల్గా బేక్ అయిపోయిన తర్వాత బేక్ అవ్వగానే బయట పెట్టేయాలండి. తవా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాలి. మనం ఏదైనా స్పూన్ గుచ్చితే అంటుకోకపోతే బేక్ అయిపోయినట్టే కదా. చల్లారకుండా డిమోల్డ్ చేయకూడదండి. కేక్ అయినా ఏదైనా సరే కంపల్సరీ చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. చాలా పఫీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. బిస్కెట్స్ని ఇలా కేక్లా కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. మఫిన్స్లా ఉంటే దీన్ని కప్పులో వేసుకుంటే కప్ కేక్స్లో కూడా చేసుకోవచ్చండి. చాలా స్పాంజీగా వచ్చింది. ప్లస్ తక్కువ ఇంగ్రీడియంట్స్ ఏముందండి, బిస్కెట్స్, పాలు, ఈనో ఉంటే చాలు, మన కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ ఇంట్లో కనుక మీకు బిస్కెట్ వేస్ట్గా ఉంటే మెత్తపడిపోయిన బిస్కెట్స్తో కూడా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.